మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగం పదమూడవ భాగం. భారతదేశ భూభాగంలో వాణిజ్యం, వ్యాపారం మరియు పరస్పర చర్యలు. భారత రాజ్యాంగంలోని పదమూడవ భాగం దేశంలో స్వేచ్ఛ, వాణిజ్యం మరియు వ్యాపారాన్ని ప్రోత్సహించడానికి ఉద్దేశించబడింది. ఇది భారతదేశ భూభాగంలో రాష్ట్రాల మధ్య మరియు రాష్ట్రాలలో వాణిజ్య, వ్యాపార మరియు పరస్పర చర్యల స్వేచ్ఛను గురించి తెలియజేస్తుంది. ఈ భాగం ఏడు అధికరణాలను కలిగి ఉంది. అధికరణం మూడు వందల ఒకటి నుండి మూడు వందల ఏడు వరకు. ఆర్టికల్ మూడు వందల ఒకటి వాణిజ్యం, వ్యాపారం మరియు పరస్పర చర్యల స్వేచ్ఛ. ఈ అధికరణం ఈ భాగంలో అత్యంత కీలకమైనది. భారతదేశ భూభాగం అంతటా వాణిజ్యం, వ్యాపారం మరియు పరస్పర చర్యలు స్వేచ్ఛగా జరగాలని ఇది పేర్కొంటుంది. అంటే ఒక రాష్ట్రం నుండి మరొక రాష్ట్రానికి సరుకులు రవాణాకు లేదా వ్యాపార కార్యకలాపాలకు అడ్డుకట్టలు ఉండకూడదు. ఇది దేశం ఒకే ఆర్థిక వ్యవస్థగా పనిచేయడానికి పునాది వేస్తుంది. ఆర్టికల్ మూడు వందల రెండు వాణిజ్యం మరియు వ్యాపారంపై ఆంక్షలు విధించే పార్లమెంటు అధికారం. కొన్నిసార్లు ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని వాణిజ్యంపై పార్లమెంటు ఆంక్షలు విధించవచ్చు. ఉదాహరణకు, ఒక ప్రాంతంలో అరుదైన వస్తువుల సరఫరాను నియంత్రించడం లేదా దేశ భద్రతకు సంబంధించిన విషయాల్లో వ్యాపార కార్యకలాపాలపై పరిమితులు విధించడం. ఈ అధికరణం ద్వారా పార్లమెంటుకు ఈ అధికారం లభిస్తుంది. ఆర్టికల్ మూడు వందల మూడు వాణిజ్యం, వ్యాపారంపై రాష్ట్ర మరియు కేంద్ర శాసనసభల అధికార పరిమితులు. ఈ అధికరణం ప్రకారం ఏ రాష్ట్ర శాసనసభ అయినా లేదా పార్లమెంటు అయినా ఒక రాష్ట్రానికి మరొక రాష్ట్రం యొక్క ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చే చట్టాలను చేయకూడదు. అంటే రాష్ట్రాల మధ్య వివక్ష చూపడం నిషేధించబడింది. ఉదాహరణకు, ఒక రాష్ట్రం తన రాష్ట్రంలో తయారైన వస్తువులకు పన్ను మినహాయింపు ఇచ్చి ఇతర రాష్ట్రాల వస్తువులపై అధిక పన్ను విధించకూడదు. ఆర్టికల్ మూడు వందల నాలుగు రాష్ట్రాల మధ్య వ్యాపారంపై ఆంక్షలు. ఈ అధికరణం రాష్ట్ర శాసనసభలు వాణిజ్యం మరియు వ్యాపారంపై ఆంక్షలు విధించడానికి అనుమతిస్తుంది. కానీ ఇవి సాధారణ పన్నులు మరియు నిబంధనలు అయి ఉండాలి. అంటే రాష్ట్రం తన సొంత వస్తువులపై ఎంత పన్ను విధిస్తుందో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వస్తువులపై కూడా అంతే పన్ను విధించాలి. ఈ ఆంక్షలు ఇతర రాష్ట్రాలకు వ్యతిరేకంగా వివక్ష చూపవనే విధంగా ఉండాలి.
ఇతర అధికరణాలు మూడు వందల ఐదు, మూడు వందల ఆరు, మూడు వందల ఏడు. ఆర్టికల్ మూడు వందల ఐదు పాత చట్టాలు మరియు ప్రభుత్వ గుత్తాధిపత్యాన్ని రక్షిస్తుంది. ఆర్టికల్ మూడు వందల ఆరు ఒకప్పుడు ఉన్న కొన్ని రాష్ట్రాల మధ్య ప్రత్యేక నిబంధనలను రద్దు చేసింది. ఆర్టికల్ మూడు వందల ఏడు ఈ భాగంలోని నిబంధనలను అమలు చేయడానికి పార్లమెంటుకు అధికారం కల్పిస్తుంది. ఈ భాగం యొక్క ఉద్దేశం భారతదేశాన్ని ఒకే ఆర్థిక యూనిట్గా ఏకీకృతం చేయడం. ఇది రాష్ట్రాల మధ్య పరస్పర సహకారాన్ని పెంచడానికి మరియు దేశవ్యాప్తంగా వస్తువులు మరియు సేవలు సులభ కదలికను నిర్ధారించడానికి సహాయపడుతుంది. దీనివల్ల దేశ ఆర్థికాభివృద్ధి బలం చేకూరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.